హలో అండి. Welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు అద్దిరిపోయే గోంగూర పచ్చడి చేశా అండి. నువ్వులు, కొబ్బరి వేసి. అయితే నేను ఈ పచ్చడిని పచ్చిమిర్చి వేసి చేస్తున్నా అండి. దీనికి ముందుగా నేను ఏం చేస్తున్నా అంటే ఆయిల్‌లో గోంగూరని, పచ్చిమిర్చి నేను మగ్గించేస్తున్నానండి. పచ్చిమిర్చి కారానికి సరిపడా నేను తీసుకున్న పచ్చడిలో గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటది కాబట్టి కారం అనేది ఎక్కువ ఉంటే బావుంటుంది కదా! అందుకని నేను సరిపడా తీసుకున్నాను. ఒక 3 మినిట్స్ నేను మూత పెట్టి వదిలేస్తున్నానండి. తర్వాత వీటిలో నేను ఇంకా ఏం యాడ్ చేస్తున్నానంటే, ఇగ చూపిస్తున్న స్పూన్‌తో నేను 3 స్పూన్స్ వేసానండి నువ్వులు. అండ్ కొబ్బరి కూడా 3 స్పూన్సే వేసాను. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ తక్కువుంది. కొబ్బరి నా దగ్గరున్న ఈ కొంచెం సరిపోతుందని ఇది యాడ్ చేశాను. అండ్ ఇందులో నేను ఇంకా ఏం చేశాను అంటే కొరియాండర్ పౌడర్ యాడ్ చేశానండి. 2 టీ స్పూన్స్ వేసా. ఈ స్పూన్‌తోనే 2 వేసాను. ఎందుకంటే ధనియాల పొడి వేసుకుంటే పచ్చళ్ళు చాలా బాగుంటాయి. కాబట్టి నేను ఇవి వేసుకున్నాను. అండ్ క్యూమిన్ పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. అండ్ సాల్ట్ ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంత వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వేసాను. ఎక్స్ట్రానే పడుతుంది పచ్చడి కాబట్టి. అయితే మధ్యలో ఇదిగో చూసారు కదా! ఈ గోంగూర అయితే మగ్గుతుంది. నేనైతే అక్కడ మిక్సీ పడుతున్నాను. ఇది వేగిపోయిన తర్వాత ఆపేసుకొని, ఇది చల్లారిన తర్వాత అందులో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను అలానే చేస్తున్నాను. నలిగిపోయింది ముందుదైతే. ఇప్పుడు నేను మగ్గిన గోంగూర, పచ్చిమిర్చి వేసేసాను. అయితే నేను ఏమైందంటే ఇంతకు ముందే మనం ఏవైతే కొబ్బరి, నువ్వులు వేసామో ఆ టైంలోనే మనం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఆ టైంలో మర్చిపోయా. అందుకే లాస్ట్‌లో గుర్తొచ్చి నేను వేసి మిక్సీ పట్టేసానండి. ఇప్పుడైతే ఆ పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుంటున్నాం. పోపుకు కావాల్సినవి ఏవైతే దినుసులు ఉంటాయో అవి నేను వేసేసాను అండి. పచ్చడైతే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది. నేను తిన్నాను కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సపోర్ట్ చేయండి కొంచెం. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you.